హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన మహాదేవుని కృపచేత అందరూ క్షేమమని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు మనకిస్తున్న వాగ్దానాలన్నింటినీ మనం స్వీకరించుదాము, హెచ్చరికలను మనము స్వీకరించుదాము, మన జీవితాల్లో సరి చేసుకుందాము. మరి ఈ యొక్క మాటలన్నింటినీ కూడా, ఈ యొక్క సువార్త అంతటినీ కూడా ఇతరులు కూడా విని ఆశీర్వదించబడినట్లుగా, దీవించబడినట్లుగా, దిద్దుబాటు చేసుకున్నట్లుగా మీరు ఇతరులకు కూడా షేర్ చేయండి. మరి ఈ యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. రండి, ప్రభు మనకిస్తున్న వాగ్దానము ద్వితీయోపదేశకాండం ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం, భాగ్యం సంపాదించుకుంటకై మీకు సామర్థ్యం కలుగు చేయువాడు ఆయనే. Deuteronomy eight eighteen, for it is he who gives you power to get wealth. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, చక్కటి మాటలు ఇక్కడ ప్రభు సెలవిస్తా ఉన్నాడండి. మరి ఇశ్రాయేలు ప్రజలకు రెండవ మారు మరి ప్రభు వర్తమానం తెలియచేస్తూ ప్రియులారా, మరి చక్కటి మాటలను ఇక్కడ ఈ ద్వితీయోపదేశ కాండంలో మరి మోషే భక్తుని ద్వారా తెలియచేస్తా ఉన్నారు. అనేక మార్ల అరణ్యంలో పోషించిన దేవుడు, మరి ఇశ్రాయేలు జనాంగాన్ని ఐగుప్తు బానిసత్వం నుంచి బయటకు రప్పించిన దేవుడు, ఈ బల ప్రభావాలన్నీ కూడా నావే అని చెప్పి ప్రభు తెలియచేస్తున్నాడు. ఆ ప్రజలు తన జనాంగము తమవేమో అని అనుకుంటాయేమో అని చెప్పి మరి చాలా ఖండితంగా ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ద్వితీయోపదేశకాండంలో ఎనిమిదో అధ్యాయంలోను కొంచెం ముందుగా మనం చదివితే అయితే పదిహేడవ వచనంలో, అయితే మీరు మా సామర్థ్యము మా బాహుబలము ఎంత భాగ్యము మాకు కలుగచేసినని అనుకొందురేమో, కాగా నీ దేవుడైన యెహోవాను జ్ఞాపకం చేసుకొనవలెను. ఏలయనగా తాను నీ పితరులతో ప్రమాణం చేసినట్లు తన నిబంధనను నేటి వలె స్థాపింపబడవలెనని మీరు భాగ్యము సంపాదించుకొనుటకై మీకు సామర్థ్యం కలుగ చేసిన వాడు ఆయనే. ప్రియులరా, ఎంత భాగ్యం సంపాదించుకోవడానికి మేమే కారణమని మీరు విర్రవీగుతారేమో. ప్రియులరా, ప్రభు అంటున్నాడు పదిహేను పదహారవ వచనంలో, నీకు మేలు చేయవలనని నిన్ను అణచుటకును శోధించుటకును నీ పితరులు ఎరుగని మన్నాతో అరణ్యములో నిన్ను పోషించానని చెప్పి చెప్తున్నాడు. నీ బలం వల్ల కాదు, ఎంత వారి ఐగుప్తు దాస్యత్వం నుంచి, భయంకరపు బానిసత్వం నుంచి నేనే మిమ్మల్ని బయటకు రప్పించాను అని చెప్పి ప్రభు మాట్లాడుతున్నాడు. నేనే పోషించాను, నేనే మీకు బలాన్ని అనుగ్రహించానని చెప్పి బలము తనదని ఒక మారు చెప్తూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యంలో మనం చూసినప్పుడు ప్రియులారా, మరి అరవై రెండవ కీర్తన పది పదకొండు వచనాలు కనుక ఆలోచన చేస్తే, బలాత్కారమందు మీరు నమ్మకం ఉంచొద్దు, దోచుకుంట చేత గర్వపడొద్దు, ధనము హెచ్చినా దాన్ని లక్ష్య పెట్టొద్దు, బలము తనదని ఒక మారు దేవుడు సెలవిచ్చను, రెండు మార్లు ఈ ఆ మాట నాకు వినబడెను అని చెప్పి వాక్యంలో మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియులారా, ఏదైనా ఒక విషయాన్ని ప్రభు చెప్తున్నారు, అది రెండు మార్లు చెప్తున్నారంటే దాని వెనక ఎంతో గొప్ప సంగతి ఉందని ఆలోచన చేయాలి. ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. బలం ఎవరిది? నీదా? ఈ రోజున ఇలా ఉన్నాము, రేపు ఎలా ఉంటామో ఎవరికీ తెలియదండి. ఈ రోజున హఠాత్తుగా మనిషి రేపటి దినానికి కనపడకపోవచ్చు, తదుపరి క్షణానికి కనపడకపోవచ్చు. దేవుని బిడ్డ, నిన్ను నన్ను ఇంత క్షేమం ఇచ్చాడంటే, ఇంత ఆరోగ్యం ఇచ్చాడంటే, ఈ రీతిగా బ్రతకగలుగుతున్నామంటే అది కేవలము దేవుని యొక్క బలము చేతనే, ఆయన ఇచ్చిన సామర్థ్యం చేతనే, ఆయన గొప్పతనం చేతనే అని చెప్పి మనం తలంచాలి. కానీ మనము మిడిసి పడుట కుదరదు అని చెప్పి వాక్యాన్ని బట్టి తెలియజేస్తా ఉన్నాను. ఈ లోకంలో ధనవంతులైన కారణం చేత నువ్వేమి హెచ్చిపోకుండా ఉండాలని చెప్పి ప్రభువు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. ఈ సామర్థ్యము, ఈ బలము ఇవన్నీ కూడా నేనే మీకు ప్రసాదించాను అని చెప్పి ప్రభువు తెలియచేస్తా ఉన్నాడు. ఒకవేళ మనము ఈ లోకంలో కలిగిన చిన్న చిన్న వాటిని బట్టి అతిశయిస్తూ ఉంటామేమో, ఈ పని నేనే చేశాను, ఇది నా వల్లనే అయింది, నా వల్లనే ఇది ముందుకు నడుస్తుంది, లేకపోతే నా వల్లనే ఈ కార్యం జరిగింది అని చెప్పి, లేకపోతే నా వల్లనే, నా బలం వల్లనే అని నా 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 అన్న ధనవంతుడు ఏమయ్యాడో లూకాసువార్తలో మనకు తెలుసు కదా. ప్రియ దేవుని బిడ్డారా, వేరివాడ ఈ దినమే నేను నీ ప్రాణాన్ని అడుగుతున్నానని చెప్పినప్పుడు ఏం చేయగలిగాడు? కాబట్టి ఎంత సంపాదించినా, ఎంత దాచిపెట్టినా దానిని ఏమాత్రము మనము అనుభవించలేమన్న సంగతిని గ్రహించాలి. బలము తనదని ప్రభు ఒక మారు చెప్పాడు, రెండు మార్లు ఆ మాట పలుకుచున్నాడు. మరి ఎంత భాగ్యము సంపాదించుకున్నటకే సామర్థ్యం కలుగు చేసిన వాడను నేనే. మనకిచ్చిన ఈ చిన్న జ్ఞానాన్ని బట్టి, ఈ చిన్న తెలివిని బట్టి ప్రభువా నువ్వు ఇచ్చిన జ్ఞానం బట్టి వందనాలు, నువ్వు ఇచ్చిన ఉద్యోగాన్ని బట్టి వందనాలు, నువ్వు ఇచ్చిన భోజనాన్ని బట్టి వందనాలు, నువ్వు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి వందనాలు, బయటికి వెళ్ళి తిరిగి వచ్చినందుకు వందనాలు అని చెప్పి అనుక్షణము దేవుని స్తుతించు, అద్భుతాలు అనుభవిస్తావని చెప్పి చెప్పడానికి సంతోషిస్తున్నాను. లేని ఎడల ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యంలో మనం తెలియచేస్తా ఉన్నాడు ప్రభువు, దోచుకుంట చేత గర్వపడొద్దు, ధనము హెచ్చినను దానిని లక్ష్య పెట్టొద్దు అని చెప్పి తెలియచేస్తా ఉన్నాడు.
ఎన్నో మాటలు చెప్పొచ్చు, కానీ సామర్థ్యం విషయంలో ప్రభు వేదిని కలుగు చేశాడని దేవుణ్ణి స్తుతించండి, ఆశీర్వదించబడగలుగుతాము అని చెప్పి చెప్పడానికి సంతోషిస్తున్నాను. ఇశ్రాయేలు ప్రజలు ఒకవేళ హెచ్చిపోతారేమో అని చెప్పి మీరు అట్లా ఉండడానికి వీల్లేదని హెచ్చరిక చేస్తున్నాడు. అదే హెచ్చరికని ఈ రోజున ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఒక పద్యం ఇలా వ్రాయబడి ఉంటుందండి. సుమతి శతకంలో ఒక పద్యం ఏమని రాయబడి ఉంటుందంటే, బలవంతుడు నాకేమని పలువురితో నిగ్రహించి పలుకుటమేలా, బలవంతమైన సర్పము చలిచీమల చేత జిక్కి చావదే సుమతి అని చెప్పి సుమతి శతక మరి శతకం రాసిన వ్యక్తి మరి ఈ రీతిగా రాశాడు. ఏమిటది అంటే, బలవంతుడమైన నేను అని చెప్పి మరి సర్పము విరవీగినప్పటికీ నీ ప్రియులారా, అది పుట్టలో ఉన్నప్పుడు మరి చీమలన్నీ వచ్చి దానిని మరి తినివేయగా అది చచ్చిపోతుంది. ప్రియులారా గమనించండి. అంటే దాని బలం ఏమైందండి? అది బలవంతమైందే విషసర్పమే, కానీ అది దాని బలం చేత ఏమీ చేయలేకపోయింది. చిన్న చీమల చేత అది చావులోనికి వెళ్ళిపోయింది. ప్రియ దేవుని బిడ్డ, మనము విరవీగితే మన పరిస్థితి కూడా ఇలాగే ఉంటుందన్న సంగతిని గ్రహించాలని చెప్పి మనం చేస్తున్నాను. ప్రభు ఇచ్చిన భాగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ ప్రభువానికి వందనాలని చెప్పి ఈ లోకంలో దేవుడు మనకి ఇచ్చిన ఆస్తి, ఐశ్వర్యాలు, ఉద్యోగము, బల ప్రభావాలు ఇవన్నీ నీ వలనే కలిగినవి అని చెప్పి ప్రభుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఎల్లప్పుడూ ఆయన సన్నతించి ఆయన సన్నిధిలో కనబడి ఆశీర్వదించబడాలని చెప్పి సాక్షులుగా బ్రతకాలని చెప్పి తెలియచేస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు అలాగున మనల్ని ఆశీర్వదించి నడిపించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్ మరి వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క మరి నూతన సంవత్సరంలో ప్రభు మీకు నూతనమైన దీవెనలు ప్రసాదించాలని మా యొక్క ఆశ అయి ఉంటుంది, మా దీవెన అయి ఉంటుంది. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథంలో నలభై మూడవ అధ్యాయంలో పంతొమ్మిదవ వచనం ఈ రీతిగా వ్రాయబడి ఉంది. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు ఇచ్చే నూతనమైన క్రియలు అనుభవించండి, ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు. మహిమగల దేవుడిగా మా బిడ్డలను దర్శించండి. అవును ప్రభా, నాయనా తండ్రి, ఎంత భాగ్యం సంపాదించుకుంటానికి నాయనా తండ్రి సామర్థ్యం కలుగు చేసిన వాడు నీవే తండ్రి. అవును ప్రభా, బలము నీది, సామర్థ్యం నీది ప్రభా, ధనము నీది, ఘనత నీది ప్రభా, నీకు స్తోత్రం. మీరు ఇస్తేనే, ఒకనికి దాన్ని అనుగ్రహిస్తేనే అది అనుగ్రహించబడుతుంది అన్న సత్యాన్ని మేము గ్రహించి ప్రభా, ఈ నాయన బలిష్టమైన చేతుల కింద దీన మనస్కులముగా బ్రతికే భాగ్యం మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాను తండ్రి. మమ్ము బలపరిచిన దేవానికి వందనాలు. ఇచ్చిన వాక్కును బట్టి వందనాలు, ఇచ్చిన హెచ్చరికలను బట్టి వందనాలు. స్వీకరించి విధేయతతో నాయన తండ్రి మనస్కరించి ఆశీర్వదించబడడానికి కృప చూపించమని వేడుకుంటున్నాను.
ఈ దిన దీవెనలన్నీ మా బిడ్డలకు ప్రసాదించండి. పనులలో నాయన, ఉద్యోగాలలో ప్రభా, నాయన తండ్రి ప్రయాణాలలో మీరు తోడుగా ఉండండి ప్రభా. ఆయన కుడి ఎడమల తొట్టిల్లిపోకుండా కాపుదల దయచేయండి. నీతిని యథార్థతలతో తమ యొక్క జీవితాలు ముందుకు కొనసాగించడానికి కృప చూపించండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో నాయనా తండ్రి అసహనంలో ఉంటే విడిపించి రక్షించండి. ప్రపంచ దేశాల్లో జరుగుతున్న పరిస్థితులన్నింటిలో ప్రభా మా ప్రజలు ఎదుర్కొనే భాగ్యం తండ్రి, స్థిరులో బ్రతికే భాగ్యం దయచేయమని ప్రభు నెమ్మది, శాంతి, సమాధానాలు అనుగ్రహించండి. ఆయన నీ మహిమగల హస్తాలకు బిడ్డలను సమర్పిస్తూ ఈ దిన దీవెనలతో బిడ్డలను నింపమని, పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. Amen, amen. Have a great day. God bless you all.